సూర్యశౌర్యమథేందురింద్ర పదవీ సన్మంగళం మంగళం.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం శుక్లపక్షం సోమవారం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు. tidhi ద్వాదశి రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం పుష్యమి రాత్రి పదకొండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. varjam ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం నుంచి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం సాయంకాలం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషం సోమవారం, అలాగే ద్వాదశి. ద్వాదశి నాడు ఉదయకాలం పూజాధికారిని నిర్వర్తించుకుని నూనె పదార్థాలు లేకుండా పారణ చేయాలి. అంటే ఉపవాసం ఉన్న మరుసటి రోజు తీసుకునేటువంటి ఆహారాన్ని పారణ అంటారన్నమాట. ఆ విధంగా సమయానికి ఆ పారణ చేయాలి. విశేషించి ఈరోజు నృసింహ ద్వాదశి అనేటువంటిది, గోవింద ద్వాదశి, అలాగే ప్రదోషం, అలాగే ద్వాదశి పుష్యయోగం లాంటి ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక నృసింహ ద్వాదశి కాబట్టి ఆయన్ని పూజించడం, నరసింహస్వామిని, అలాగే గోవిందుడిని పూజించడం. ప్రదోషం కాబట్టి సాయంకాలం శివుణ్ణి పూజ చేయడం, సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక నలభై ఎనిమిది నిమిషాలు లేదా గంట పన్నెండు నిమిషాల పాటు ఆ శివుణ్ణి aaradhana చేయటం లాంటి చర్యల ద్వారా మనకు ఉత్తమమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి.